Welcome to fact check. నేను వైష్ణవి. ప్రజల కోసం నిలబడే నిజమైన రాజకీయ నాయకుడిగా పవన్ నిలుస్తున్నారు. ఆయన ఉత్తరాంధ్ర మన్యంలో పర్యటించారు. వర్షాన్ని, సెక్యూరిటీ నిబంధనలు కూడా లెక్క చేయకుండా గిరిజన గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేశారు పవన్ కళ్యాణ్. అయితే ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ మన్యంల రోడ్లకి ఫౌండేషన్ వేస్తూ వచ్చారు. బురదలోనే కాలినడకన పర్యటిస్తూ మన్యం ప్రజలతో ముచ్చటిస్తూ వారి కష్టాలు విన్నారు. దానికి భరోసా కూడా ఇచ్చారు. వారితో కలిసి సంప్రదాయ నృత్యాన్ని కూడా చేశారు. అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం ఆయన్ను చిరాకు పెడుతూనే ఉన్నారు. ఓజీ ఓజీ అని అరవటంతో పాటు మీసం తిప్పన్నా అంటూ అరుస్తున్న ఫ్యాన్స్ను ఉద్దేశించి నవ్వుతూ కూడా ఘాటుగానే వార్నింగ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. నేను మీసం తిప్పితేనో గుండెలు బాధేసుకుంటేనో మీకు రోడ్లు రావు, చేతులు జోడించి ప్రధానిని అడిగితే వస్తాయి, ముఖ్యమంత్రి దృష్టికి సమస్యలు తీసుకెళ్తేనే పరిష్కారం అవుతాయి, నన్ను దయచేసి పని చేసుకొనివ్వండి అంటూ వార్నింగ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. సమాజం కోసం, ప్రజల కోసం హీరోగా ఉంటే పవన్కి ఎన్నో లగ్జరీలు వస్తాయి. కాలు కింద పెట్టకుండా షూటింగ్ చేసుకుని వందల కోట్లు కూడా సంపాదించుకోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ కోరుకుంది ఒక్కటి కాదు, ప్రజల బాగోగు. ప్రజల బాగు కోసం ఆయన చూస్తున్నారు. గిరిపుత్రులు ఎన్ని సమస్యలు పడుతున్నారో చెప్పాల్సిన పని లేదు. వారికి నిధుల సమస్య లేదు, కార్యాచరణ మాత్రమే సమస్య. దానికి సాక్ష్యం ఇప్పటికీ కనిపిస్తున్న డోలీ మోతలు. ఆ డోలీ మోతల నుంచి వారికి విముక్తి కల్పించడానికే తాను డిప్యూటీ సీఎం అవగానే రోడ్ల పనులు ప్రారంభించారు. ఇప్పుడు ఆ పనులు పర్యవేక్షించడానికే పార్వతీపురం వెళ్లారు పవన్ కళ్యాణ్. ఆయన ప్రయత్నాల్లో చిత్తశుద్ధిని ఎవ్వరూ శంకించలేరు. ఫలితాలు కూడా అంతే వస్తే గిరిపుత్రుల కష్టాలు చాలా వరకు తీరిపోతాయి. అయితే డిప్యూటీ సీఎం అయిన దానికి సరైన న్యాయం జరగాలంటే అది సినిమాలు కాదని తన పనుల రూపంలో ప్రజల ముందు ఉంచాలని ఆయన పట్టుదలగా ఉన్నారు. మన్యంలో పర్యటించిన అమరావతి రైతులకు అండగా నిలబడ్డా, అనంత కరువు కాటకాల నుంచి కాపాడేందుకు పాదయాత్ర చేసిన అన్నిటి వెనుక ఓ లక్ష్యం ఉంది. ఆయనకున్న పట్టుదల ఆ లక్ష్యాన్ని చేరువ చేస్తోంది అనుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.